ఓం శాంతి. 20-4-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సెకండ్లో దేహభావం నుండి ముక్తులుగా అయ్యి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి మరియు మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతలుగా అవ్వండి. రివైజ్ 18-1-2005. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న లక్కీ మరియు లవ్లీ పిల్లలను చూస్తున్నారు. భాగ్యశాలీలు మరియు ప్రియమైనటువంటి పిల్లలను. పిల్లలు ప్రతి ఒక్కరూ స్నేహంలో లీనమై ఉన్నారు. ఈ పరమాత్మ స్నేహం అనేది అలౌకిక స్నేహం. ఈ స్నేహమే పిల్లలను తండ్రికి చెందిన వారిగా చేసింది. స్నేహమే సహజంగా విజయులుగా చేసింది. ఈరోజు అమృత వేళ నుండి నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ తమ స్నేహం యొక్క మాలను తండ్రికి ధరింపచేశారు. ఎందుకంటే ఈ పరమాత్మ ప్రేమ ఎలా ఉన్న వారిని ఎలా తయారు చేస్తుంది అని పిల్లలందరికీ తెలుసు. స్నేహం యొక్క అనుభూతి అనేకమైన పరమాత్మ ఖజానాలకు యజమానిగా చేస్తుంది. అంతేకాక పరమాత్మ ఖజానాలు అన్నింటి గోల్డెన్ తాళం చెవిని తండ్రి తన పిల్లలందరికీ ఇచ్చారు, తెలుసు కదా. ఆ గోల్డెన్ తాళం చెవి ఏది? ఆ గోల్డెన్ తాళం చెవి మేరా బాబా, నా బాబా, మేరా బాబా అన్నారు. మరియు సర్వ ఖజానాలకు అధికారులుగా అయిపోయారు. సర్వప్రాప్తుల అధికారంతో సంపన్నంగా అయిపోయారు. సర్వశక్తులతో సమర్థంగా అయిపోయారు. మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలుగా అయిపోయారు. ఇలాంటి సంపన్న ఆత్మల మనస్సు నుండి ఏ పాట వెలువడుతుంది? బ్రాహ్మణులైన మా ఖజానాలో అప్రాప్తి వస్తువు ఏదీ లేదు. ఈ రోజును స్మృతి దినము అని అంటారు. ఈరోజు పిల్లలందరికీ విశేషంగా ఆది దేవుడైన బ్రహ్మబాబా ఎక్కువగా స్మృతిలోకి వస్తున్నారు. బ్రహ్మబాబా పిల్లలైన మిమ్మల్ని చూసి హర్షితమవుతారు. ఎందుకు? బ్రాహ్మణ పిల్లలు ప్రతి ఒక్కరూ కోట్లల్లో కొంతమంది భాగ్యశాలి పిల్లలు. మీ భాగ్యం గురించి తెలుసు కదా. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తున్న భాగ్య నక్షత్రాన్ని చూసి హర్షితమవుతారు. ఈనాటి స్మృతి దినాన విశేషంగా బాప్దాదా విశ్వ సేవ యొక్క బాధ్యత కిరీటాన్ని పిల్లలకు అర్పించారు. కనుక ఈ స్మృతి దినము పిల్లలైన మీకు రాజ్య తిలకాన్ని దిద్దిన రోజు. పిల్లలకు విశేషంగా సాకార స్వరూపంలో will power సాత్మిక శక్తులను వీలునామా చేసిన రోజు. సన్ షోస్ ఫాదర్, పుత్రుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు అనే నానుడిని సాకారం చేసిన రోజు.
పిల్లలు నిమిత్తంగా అయి నిస్వార్థంగా చేస్తున్న విశ్వసేవను చూసి బాప్దాదా సంతోషిస్తూ ఉన్నారు. బాప్దాదా చేయించే వారిగా అయి చేసేటటువంటి పిల్లల ప్రతి అడుగును చూసి సంతోషిస్తారు. ఎందుకంటే సేవలో సఫలతకు విశేషమైన ఆధారం చేయించే తండ్రి, చేసే ఆత్మనైనా నా ద్వారా చేయిస్తున్నారు. ఆత్మనైన నేను నిమిత్తము. ఎందుకంటే నిమిత్త భావము ద్వారా నిర్మాణ స్థితి, నిరహంకార స్థితి స్వతహాగానే వచ్చేస్తుంది. నాది కాదు, అంతా బాబాది, నేను నిమిత్త మాత్రం అనుకుంటే, నేను అనే భావన ఏదైతే దేహ భావంలోకి తీసుకొస్తుందో అది నిర్మాణ భావము ద్వారా స్వతహాగానే సమాప్తమైపోతుంది. ఈ బ్రాహ్మణ జీవితంలో అన్నింటికంటే ఎక్కువగా విఘ్న రూపంగా ఏది దేహ భావం యొక్క నేను. చేయించేవారు చేయిస్తున్నారు, నేను నిమిత్తంగా చేసేవారిగా చేస్తున్నాను అని భావించినప్పుడు సహజంగానే దేహ అభిమానం నుండి ముక్తులుగా అయిపోతారు. అంతేకాక జీవన్ముక్తిలోని మజాను అనుభవం చేస్తారు. భవిష్యత్తులో జీవన్ముక్తి అయితే ప్రాప్తి అవుతుంది, కానీ ఇప్పుడు సంగం యుగంలో జీవన్ముక్తి యొక్క అలౌకిక ఆనందం ఇంకా అలౌకికంగా ఉంటుంది. బ్రహ్మబాబాను చూశారు కదా, కర్మ చేస్తూ కర్మ బంధనం నుండి అతీతంగా ఉండేవారు. జీవితంలో ఉంటూ కమల పుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉండేవారు. ఇంత పెద్ద పరివారం యొక్క బాధ్యత, వారి జీవితం యొక్క బాధ్యత, యోగులుగా తయారు చేసే బాధ్యత, ఫరిస్తాల నుండి దేవతలుగా తయారు చేసే బాధ్యత ఉన్నా కూడా నిశ్చింత చక్రవర్తిగా ఉండేవారు. దీనినే జీవన్ముక్తి స్థితి అని అంటారు. అందుకే భక్తి మార్గంలో కూడా బ్రహ్మకు కమల పుష్పాన్ని ఆసనంగా చూపిస్తారు, కమలాసనధారిగా చూపిస్తారు. కనుక పిల్లలైన మీరందరూ కూడా ఈ సంగమ యుగంలోనే జీవన్ముక్తిని అనుభవం చేసి తీరాలి. బాప్దాదా నుండి ముక్తి, జీవన్ముక్తుల వారసత్వం ఈ సమయంలోనే ప్రాప్తిస్తుంది. ఈ సమయంలోనే మాస్టర్ ముక్తి, జీవన్ముక్తి దాతలుగా అవ్వాలి. తయారయ్యారు మరియు ఇంకా అవ్వాలి. ముక్తి, జీవన్ముక్తి యొక్క మాస్టర్ దాతగా అయ్యేందుకు విధి సెకండ్లో దేహభావం నుండి ముక్తులుగా అయిపోవాలి. ఇప్పుడు ఈ అభ్యాసం యొక్క అవసరం ఉంది. ఉదాహరణకు ఎలాగైతే స్థూల కర్మేంద్రియాలైన చేతులు, కాళ్లను ఎప్పుడు కావాలో ఎలా కావాలో అలా చేయగలరు కదా, దానికి ఏమైనా సమయం పడుతుందా? ఇప్పుడు చేతిని పైకి ఎత్తాలి అని అనుకున్నారనుకోండి, సమయం పడుతుందా? ఎత్తగలరు కదా వెంటనే. ఇప్పుడు చేతిని పైకి ఎత్తండి అని బాప్దాదా చెప్తే చేసేస్తారు కదా. అలాగని ఇప్పుడు ఎత్తకండి, మీరు చేయగలరు అని చెప్తున్నాము. ఇదే విధంగా మనస్సు పైన ఇంత కంట్రోల్ ఉండాలి. ఎక్కడ మనస్సును ఏకాగ్రం చెయ్యాలనుకుంటే అక్కడ అప్పుడే ఆ క్షణమే ఏకాగ్రం అవ్వాలి. కాళ్ళు చేతుల కంటే మనస్సు సూక్ష్మమైనదే, కానీ మనస్సు అయితే మీదే కదా.
నా మనస్సు అని అంటారు, నీ మనస్సు అని అనరు కదా. కనుక స్థూల కర్మేంద్రియాలు కంట్రోల్లో ఉంటాయో అలాగే మనస్సు, బుద్ధి, సంస్కారాలు కంట్రోల్లో ఉండాలి. అప్పుడే నంబర్ 1 విజయులు అని అంటారు. సైన్స్ వారైతే రాకెట్ ద్వారా లేక తమ సాధనాల ద్వారా ఈ లోకం వరకు చేరుకుంటారు, ఎక్కువలో ఎక్కువ గ్రహాల వరకు చేరుకుంటారు. కానీ బ్రాహ్మణాత్మలైన మీరు 3 లోకాల వరకు చేరుకుంటారు. సెకండ్లో సూక్ష్మ లోకం, నిరాకార లోకం మరియు స్థూలంలో మధువనం వరకు అయితే చేరుకోగలరు. మధువనానికి చేరుకోవాలి అని ఒకవేళ మనస్సును ఆజ్ఞాపిస్తే సెకండ్లో చేరుకోగలరా? తనువు ద్వారా కాదు, మనస్సు ద్వారా. సూక్ష్మవతనానికి వెళ్ళాలి, నిరాకార వతనానికి వెళ్ళాలి అని ఆజ్ఞాపించండి. 3 లోకాలలో ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మనస్సును చేర్చగలరా? ఇలాంటి అభ్యాసం ఉందా? ఇప్పుడు ఈ అభ్యాసం యొక్క ఆవశ్యకత ఎక్కువగా ఉంది. నిరాకారి అభ్యాసం బాప్దాదా చూశారు. అభ్యాసం అయితే చేస్తున్నారు, కానీ ఎప్పుడు కావాలో అప్పుడు, ఎంత సమయం కావాలో అంత సమయం ఏకాగ్రం అయిపోవాలి, అచంచలంగా అయిపోవాలి, అలజడిలోకి రాకూడదు. దీనిపై ఇంకా అటెన్షన్ ఉంచండి. మనస్సును జయించిన వారే జగత్ జీతులు అనే గాయనం ఉంది కదా. ఇప్పుడైతే అప్పుడప్పుడు మనస్సు కూడా మోసం చేస్తుంది. కనుక బాప్దాదా ఈనాటి సమర్థ దినాన ఇదే సమర్థతపై విశేషంగా అటెన్షన్ ఇప్పిస్తున్నారు. ఓ స్వరాజ్య అధికారి పిల్లలు, ఇప్పుడు ఈ విశేషమైన అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చెక్ చేసుకోండి. ఎందుకంటే సమయానుసారం ఇప్పుడు అకస్మాత్తు యొక్క ఆటను చాలా చూస్తారు. అకస్మాత్తుగా ఏమేమో జరుగుతాయి. దీని కొరకు ఏకాగ్రత శక్తి అవసరం. ఏకాగ్రత శక్తి ద్వారా దృఢతా శక్తి కూడా సహజంగా వచ్చేస్తుంది. మరియు దృఢత సఫలతను స్వతహాగా ప్రాప్తి చేయిస్తుంది. కనుక విశేషంగా సమర్థ దినాన ఈ సమర్థత యొక్క అభ్యాసాన్ని విశేషంగా అటెన్షన్లో ఉంచుకోండి. అందుకే భక్తిలో కూడా మనస్సుతో ఓడిపోతే ఓటమి, మనస్సుపై గెలిస్తే గెలుపు అని అంటారు. నా మనస్సు అని అంటారు కనుక నాది అనే దానికి యజమానిగా అయ్యి శక్తులు అనే కళ్ళెము ద్వారా విజయాన్ని ప్రాప్తి చేసుకోండి. ఈ క్రొత్త సంవత్సరంలో ఈ హోంవర్క్ పైన విశేషంగా అటెన్షన్ ఇవ్వండి. యోగులుగా అయితే అయ్యారు, కానీ ఇప్పుడు ప్రయోగిలుగా అవ్వండి. ఇకపోతే ఈ రోజున స్నేహం యొక్క ఆత్మిక సంభాషణ, స్నేహం యొక్క ఫిర్యాదులు మరియు సమానంగా అయ్యే ఉమంగ్ ఉత్సాహాలు, ఈ మూడు ప్రకారాల ఆత్మిక సంభాషణ బాప్దాదా వద్దకు చేరుకుంది.
నలువైపులా ఉన్న పిల్లల స్నేహభరితమైన స్మృతులు, స్నేహంతో నిండిన ప్రేమ బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. లెటర్స్ కూడా చేరుకున్నాయి. ఆత్మిక సంభాషణ కూడా చేరుకుంది. సందేశాలు కూడా చేరుకున్నాయి. బాప్దాదా పిల్లల స్నేహాన్ని స్వీకరించారు. రిటర్న్లో హృదయపూర్వక ప్రియ స్మృతులను కూడా ఇచ్చారు. హృదయపూర్వక ఆశీర్వాదాలను కూడా ఇచ్చారు. ఒక్కొక్కరి పేరునైతే తీసుకోలేము కదా, చాలా ఉన్నాయి. కానీ మూల మూలలో, గ్రామ గ్రామంలో, పట్టణాలలో అన్ని వైపులా ఉన్న పిల్లలది, బంధనంలో ఉన్న వారిది, విలాపం చేసే వారిది, అందరి ప్రియ స్మృతులు తండ్రి వద్దకు చేరుకున్నాయి. ఇప్పుడు బాప్దాదా ఏమని చెప్తున్నారు అంటే, స్నేహానికి రిటర్న్గా ఇప్పుడు మిమ్మల్ని మీరు టర్న్ చేసుకోండి, పరివర్తన చేసుకోండి, మార్చుకోండి. ఇప్పుడు స్టేజ్ పైన మీ సంపన్న స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. మీ సంపన్నత ద్వారా దుఃఖము, అశాంతి సమాప్తం అవ్వాలి. ఇప్పుడు మీ సోదరి సోదరులను ఎక్కువ దుఃఖాన్ని చూడనివ్వకండి. ఈ దుఃఖము అశాంతి నుండి ముక్తినిప్పించండి. చాలా భయభీతులుగా ఉన్నారు, ఏం చెయ్యాలి, ఏమవుతుంది అని అంధకారంలో భ్రమిస్తూ ఉన్నారు. ఇప్పుడు అలాంటి ఆత్మలకు ప్రకాశం యొక్క మార్గాన్ని చూపించండి. ఉమంగం వస్తుందా? దయ కలుగుతుందా? ఇప్పుడు బేహద్దును చూడండి, బేహద్దుపై దృష్టి సారించండి, మంచిది. హోంవర్క్ అయితే గుర్తు ఉంటుంది కదా, మర్చిపోకండి. బహుమతి ఇస్తాము ఒక నెలలో. మొత్తం నెల అంతా మనస్సును పూర్తిగా కంట్రోలింగ్ శక్తి ద్వారా ఎక్కడ కావాలో అక్కడ, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఏకాగ్రం చేయగలగాలి. ఈ చార్ట్ యొక్క రిజల్ట్కు బహుమతి ఇస్తాం, సరేనా? బహుమతి ఎవరు తీసుకుంటారు? మొదట పాండవులు తీసుకుంటారు. పాండవులకు అభినందనలు. మరి శక్తులు A1. పాండవులు నంబర్ 1 అయితే శక్తులు A1. శక్తులు A1గా అవ్వకపోతే పాండవులు A1గా అవుతారు. ఇప్పుడు పురుషార్థ వేగాన్ని కొద్దిగా తీవ్రం చేయండి, విశ్రాంతిగా చేయరాదు. తీవ్ర వేగము ద్వారానే ఆత్మల దుఃఖము, బాధ సమాప్తమవుతాయి. దయ అనే ఛత్రఛాయను ఆత్మలపై వేయండి, మంచిది. డబల్ విదేశీ సోదర సోదరీలతో డబల్ విదేశీలు అనగా డబల్ పురుషార్థంలో ముందుకు వెళ్ళేవారు అని బాప్దాదా అంటారు. మీకు గుర్తుగా డబల్ విదేశీలు అనే టైటిల్ ఉంది కదా, అలాగే డబల్ విదేశీలు నంబర్ 1 తీసుకోవడంలో కూడా డబల్ వేగంతో ముందుకు వెళ్ళేవారు. ప్రతి గ్రూపులో డబల్ విదేశీలను చూసి బాప్దాదా సంతోషిస్తారు. ఎందుకంటే భారత్వాసులు మీ అందరినీ చూసి సంతోషిస్తారు. బాప్దాదా కూడా విశ్వ కళ్యాణకారి అనే టైటిల్ని చూసి సంతోషిస్తారు. ఇప్పుడు డబల్ విదేశీలు ఏం ప్లాన్ తయారు చేస్తున్నారు? ఆఫ్రికా వారు తీవ్ర పురుషార్థం చేస్తున్నారు అని బాప్దాదా సంతోషించారు. కానీ మీరందరూ కూడా మీ చుట్టుప్రక్కల మీ సోదరి సోదరులు ఎవరైతే ఉండిపోయారో వారికి సందేశం ఇవ్వాలి అనే ఉమంగుత్సాహాలను ఉంచుకోండి. ఫిర్యాదులు ఉండిపోరాదు. వృద్ధి జరుగుతూ ఉంది మరియు ఇంకా జరుగుతుంది కూడా. కానీ ఇప్పుడు ఫిర్యాదులను పూర్తి చెయ్యాలి. డబల్ విదేశీల ఒక విశేషతనైతే బాప్దాదా వినిపిస్తూనే ఉంటారు. బోలా అయిన తండ్రిని రాజీ చేసుకునేందుకు సత్యమైన హృదయంపై సాహెబ్ రాజీ అవుతారు అనే సాధనం ఏదైతే ఉందో అదే డబల్ విదేశీల విశేషత. చాలా తెలివిగా తండ్రిని రాజీ చేసుకోవడం వస్తుంది. తండ్రికి సత్యమైన హృదయం ఎందుకు ప్రియం అనిపిస్తుంది? ఎందుకంటే తండ్రిని సత్యం అని అంటారు. గాడ్ is truth అని అంటారు కదా. కనుక బాప్దాదాకు శుద్ధమైన సత్యమైన హృదయం కలవారు అంటే చాలా ప్రియం. అలాంటి వారే కదా మీరు. శుద్ధమైన హృదయం, సత్యమైన హృదయం కలవారు. సత్యతయే బ్రాహ్మణ జీవితానికి మహానత. అందుకే డబల్ విదేశీలను బాప్దాదా సదా గుర్తు చేసుకుంటారు. భిన్న భిన్న దేశాలలోని ఆత్మలకు సందేశం ఇచ్చేందుకు నిమిత్తంగా అయిపోయారు. ఎన్ని దేశాల వారు వస్తున్నారో చూడండి. కనుక ఈ అన్ని దేశాల కళ్యాణమైతే జరిగింది కదా. ఇక్కడికైతే నిమిత్తమైన మీరు వచ్చారు, కానీ నలువైపులా ఉన్న డబల్ విదేశీ పిల్లలకు, నిమిత్తమై ఉన్న పిల్లలకు బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తున్నారు, అభినందనలు ఇస్తున్నారు. ఎగురుతూ ఉండండి, ఇతరులను ఎగిరిస్తూ ఉండండి. ఎగిరే కళ ద్వారా అందరికీ మంచి జరగాల్సే ఉంది. అందరూ రిఫ్రెష్ అవుతున్నారా? రిఫ్రెష్ అయ్యారా? ఈ రిఫ్రెష్మెంట్ సదా అమరంగా ఉంటుందా, లేక మధువనంలోనే సగం వదిలేసి వెళ్తారా? మీ తోడుగా ఉంటుందా? సదా ఉంటుందా? అమర్ భవ అనే వరదానం ఉంది కదా. ఏదైతే పరివర్తన చేసుకున్నారో అది సదా కొనసాగుతూ ఉంటుంది, అమరంగా ఉంటుంది. మంచిది. బాప్దాదా సంతోషంగా ఉన్నారు, మీరు కూడా సంతోషంగా ఉన్నారు. ఇతరులకు కూడా సంతోషాన్ని ఇవ్వండి, మంచిది. జ్ఞాన సరోవరం నిర్మించి 10 సంవత్సరాలైంది. మంచిది. జ్ఞాన సరోవరము ఒక విశేషతను ప్రారంభించింది. జ్ఞాన సరోవరం ప్రారంభమైనప్పటి నుండి విశేషంగా విఐపీలు మరియు ఐపీల విధిపూర్వక ప్రోగ్రామ్స్ ప్రారంభమయ్యాయి. ప్రతి వర్గం వారి ప్రోగ్రామ్స్ ఒకటి తర్వాత ఒకటి నడుస్తూనే ఉంటాయి. అంతేకాక జ్ఞాన సరోవరానికి వచ్చే ఆత్మల స్థూల సేవ మరియు అలౌకిక సేవను చాలా అభిరుచితో చేస్తున్నారు అని గమనించడం జరిగింది. అందువలన జ్ఞాన సరోవరం వారికి బాప్దాదా విశేషంగా అభినందనలు తెలుపుతున్నారు. సేవ యొక్క రిజల్ట్గా అందరూ సంతోషించి వెళ్తారు మరియు సంతోషంగా ఇంకా ఇతర సాథీలను తమతో తీసుకొని వస్తారు. నలువైపులా ధ్వనిని వ్యాపింపచేసేందుకు జ్ఞాన సరోవరం నిమిత్తంగా అయింది కనుక శుభాకాంక్షలు మరియు సదా శుభాకాంక్షలను తీసుకుంటూ ఉండండి, మంచిది.
ఇప్పుడు ఒక్క సెకండ్లో మనస్సును ఏకాగ్రం చేయగలరా? అందరూ ఒక్క సెకండ్లో బిందు రూపంలో స్థితమైపోండి. బాప్దాదా శరీరి డ్రిల్ చేయించారు. ఇలాంటి అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చేస్తూ ఉండండి. నలువైపులా ఉన్న స్నేహి లవ్లీ ఆత్మలకు సదా దయా హృదయాలుగా అయ్యి ప్రతి ఆత్మను దుఃఖము అశాంతి నుండి ముక్తులుగా చేసే శ్రేష్ఠ ఆత్మలకు సదా తమ మనస్సు బుద్ధి సంస్కారాలను కంట్రోలింగ్ శక్తి ద్వారా కంట్రోల్లో ఉంచుకొని మహావీరాత్మలకు సదా సంగమయుగ జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసే తండ్రి సమాన ఆత్మలకు బాప్దాదా యొక్క పదమారెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: అందరికీ స్థిరమైన స్థానాన్ని ఇచ్చే దయాహృదయుడైన తండ్రి యొక్క పిల్లలు రహందిల్ భవ. రహందిల్ తండ్రి యొక్క రహం దిల్ పిల్లలు. ఎవరినైనా బికారి రూపంలో చూసినప్పుడు ఈ ఆత్మ కూడా స్థిరమైన స్థానము లభించాలి, వీరికి కూడా కళ్యాణం జరగాలి అని వారికి దయ కలుగుతుంది. వారి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇస్తారు. ఎలాగైతే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మొదట వారిని నీరు త్రాగుతారా అని అడుగుతారు, ఒకవేళ అలాగే వెళ్ళిపోతే అది మంచిది కాదు అని భావిస్తారు. అలాగే ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా వారిని తండ్రి పరిచయము అనే నీటిని తప్పకుండా అడగండి. అనగా దాత పిల్లలైన మీరు దాతలుగా అయ్యి ఏదో ఒకటి ఇవ్వండి, తద్వారా వారికి కూడా స్థిరమైన స్థానము లభించాలి. స్లోగన్: యథార్థమైన వైరాగ్య వృత్తి యొక్క సహజమైన అర్థం ఎంత అతీతమో అంత ప్రియం. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. నేను మరియు నా బాబా అనే స్మృతిలో కంబైన్డ్గా ఉంటే మాయాజీతులుగా అయిపోతారు. చేసి చేయించేవారు అనే పదంలో తండ్రి మరియు పిల్లలు ఇరువురు కంబైన్డ్గా ఉన్నారు. చేతులు పిల్లలవి మరియు పని తండ్రిది. చేతులు ముందుకు చాచే బంగారు అవకాశం పిల్లలకే లభిస్తుంది. కానీ చేయించేవారు చేయిస్తున్నారు అని అనుభవం అవుతుంది. నిమిత్తంగా చేసి నడిపిస్తున్నారు అనే శబ్దమే సదా మనస్సు నుండి వెలువడుతుంది. ఓం శాంతి.